ఆడపిల్లలకి నడుము నొప్పి సమస్యలు అలానే రక్తహీనత వంటి సమస్యలు రాకుండా ఉండాలన్నా, ఎముకలు బలంగా ఉండాలన్నా వారానికి ఒక్కసారైనా సరే ఈ చిమ్మిరి లడ్డూలు చేసి పెట్టండి. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఈ లడ్డూలను తీసుకోవచ్చండి. చాలా మంచిదనమాట. ఈ లడ్డూలు చేయడానికి టైం కూడా ఎక్కువ పట్టదండి. జస్ట్ పదే పది నిమిషాల్లో మనం ఈ లడ్డూల్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చెప్పే కొలతలతో చేస్తే ఎవరైనా సరే మొదటిసారి చేసినా చాలా పర్ఫెక్ట్ గా చేసేయొచ్చు. ఇప్పుడు ఈ హెల్దీ అండ్ టేస్టీ చిమ్మిరి లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Welcome back to our channel Ishani vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? chimmiri laddu తయారు చేసుకోవటానికి ముందుగా కడాయిలో ఒక కప్పు వరకు తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను. ఇక్కడ కొలతలన్నీ కూడా ఒకే కప్పుతో తీసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని నువ్వుల్ని నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి.
నువ్వులలో ఐరన్, కాల్షియం, జింక్, ఫైబర్, ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయండి. ముఖ్యంగా కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి. అంతేకాకుండా నువ్వుల్లో యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా ఉంటాయండి. అందువల్ల రోగనిరోధక శక్తి కూడా బాగా పెరుగుతుంది.
నువ్వులు మరీ నల్లగా అవ్వకుండా ఇలా దోరగా ఫ్రై చేసుకుని తీసి ఒక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. తరువాత ఒక మిక్సీ జార్లో నువ్వులు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. ముందుగా వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వరకు పుట్నాల శనగపప్పు వేసుకోండి. అలానే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, రెండు యాలక్కాయలు కూడా వేసుకొని వీటన్నింటిని లైట్గా బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. వీటిని మరీ మెత్తటి పొడిగా చేసుకోకూడదండి, కొంచెం లైట్గా బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని ఒక బౌల్లో వేసుకొని మిక్సీ జార్లో హాఫ్ జార్ వరకు ఈ పొడి ఉంచుకోండి. మొత్తం ఇక్కడ నువ్వులు, కొబ్బరి, పుట్నాల పప్పు అన్నీ కలిపి మూడు కప్పులు అయినాయి కదండి. మూడు కప్పులకి కలిపి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుము వేసుకోండి. ఇలా మూడు కప్పులకి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం వేసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం వేసుకొని గ్రైండ్ చేసేటప్పుడు మిక్సీ జార్ని కంటిన్యూస్గా ఆన్లో ఉంచకుండా మధ్యలో ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ నిదానంగా గ్రైండ్ చేసుకోండి. మిక్సీ ఆఫ్ చేసినప్పుడు మధ్యలో ఒకసారి గరిటతో కదిలిస్తూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని మొత్తాన్ని ఒక బౌల్లో వేసుకొని ఒకసారి చేత్తో బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత లడ్డూలు తయారు చేసుకోవాలి. మీకు కావాలంటే ఇలానే నెయ్యి వేయకుండా డైరెక్ట్గా లడ్డూలు చుట్టుకోవచ్చు. కొబ్బరి నువ్వుల్లో కూడా ఆయిల్ ఉంటుంది కాబట్టి బెల్లంలో ఉండే తేమ అన్నీ కూడా లడ్డు చుట్టుకోవడానికి కరెక్ట్గా సరిపోతాయి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని లడ్డూలు తయారు చేసుకుంటున్నాను.
ఇలా కొంచెం నెయ్యి వేసుకోవటం వల్ల లడ్డూలు ఇంకా టేస్టీగా ఉంటాయి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇంకొకసారి మొత్తం బాగా కలుపుకొని మీకు కావలసిన సైజులో లడ్డూలు తయారు చేసుకోవచ్చు.
చిమ్మిరి లడ్డూలు రెడీ అయిపోయాయి. ఈ రోజుల్లో పిల్లలందరూ కూడా బయట జంక్ ఫుడ్స్కి అలవాటు పడిపోయారు. అసలు ఇంట్లో ఫుడ్ అంటేనే నోట్లో పెట్టుకోవడానికి ఇష్టపడరు. కానీ పెద్దవాళ్ళుగా మనమే వాటిని వాళ్ళకి అలవాటు తప్పించి ఇలాంటి ట్రెడిషనల్ ఫుడ్స్ని అలవాటు చేయాలి. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ఒకసారి ఈ ట్రెడిషనల్ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ లడ్డూలు వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మొదటిసారి మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.